అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీలో భారీగా ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేయబోతున్నారు. మొత్తం మీద ప్రతి నెల గౌరవ వేతనం కింద పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అంగన్వాడీ పోస్టులకైతే ఇవ్వబోతున్నారు. సో ఈ వీడియోలో అసలు ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి అనే వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్నటువంటి అంగన్వాడీ హెల్పర్ పోస్టులకి సంబంధించి రిక్రూట్మెంటు తాజాగా విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం మీద నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు పోస్టులను అంగన్వాడీ హెల్పర్ పోస్టుల కింద భర్తీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీ హెల్పర్ పోస్టుల భర్తీకి స్త్రీ శిశు సంక్షేమ శాఖ అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ పోస్టుల భర్తీకి టెన్త్ క్లాస్ ఎలిజిబిలిటీగా ఉందండి. రాష్ట్రంలో మినీ అంగన్వాడీ కేంద్రాలను పూర్తి స్థాయి అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేసిన క్రమంలో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీ హెల్పర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ అవసరమైన చర్యలు తీసుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ పోస్టుల భర్తీకి పదో తరగతి విద్యార్హతగా ఉందండి. వీరందరికీ కూడా గౌరవ వేతనంగా ప్రతి నెల పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. సో మీ ఇంటికి చుట్టుపక్కనే వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఈ జాబ్స్ అయితే చేసుకోవచ్చు. ఈ కొత్త నియామకాలతో అంగన్వాడీ కేంద్రాల పనితీరు మరింత మెరుగవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇక అర్హత వివరాలు తెలుసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఇక హెల్పర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అలాగే వివాహితులై స్థానికంగా నివసిస్తూ ఉండాలి. చెప్పాను కదండి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కింద మీ ఊర్లోనే, మీ సొంత ఊర్లోనే ఉద్యోగం అయితే చేసుకోవచ్చు. వయసు రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కొన్ని ప్రాంతాల్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి అర్హత ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ ప్రాంతాల్లో ఆయా వర్గాల అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు అయితే చేయాలి. దరఖాస్తుతో పాటు క్యాస్ట్ సర్టిఫికేటు, నివాసం, పుట్టిన తేదీ, టెన్త్ క్లాస్ మార్కులు, ఆధార్ కార్డు వంటి పత్రాలను గెస్టెడ్ అధికారి ధృవీకరణతో జత చేయించాల్సి ఉంది. ఇక ఇటీవలే ఫోటోను దరఖాస్తుపై అతికించి దాన్ని కూడా ధృవీకరించాలి. దరఖాస్తులను స్వయంగా లేదా పోస్టు ద్వారా సమర్పించవచ్చు. మరిన్ని వివరాల కోసం స్థానిక అధికారులను సంప్రదించాల్సి ఉంటుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది.